హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ విషయం తెలుసా? పాత సినిమాల్లో ప్రతి సినిమాలో పద్యం కానీ పాట కానీ ఉండేది. అలాగే ఆ సినిమాలో నటించిన వారందరూ అతిరథులే. మరే సినిమానో కాదండి, 3 గంటలు ఎన్టీఆరే కనిపించిన బోర్ కొట్టని సినిమా మరే సినిమానో కాదండి. రాముడిగా, వృద్ధ రావణుడిగా, మహావిష్ణువుగా, కృష్ణుడిగా ఆయన ఈ సినిమాలో దర్శనమించారు. ఎస్వీఆర్కి కూడా 2 పాత్రలు, మైరావణుడు, దుర్యోధనుడు. ప్రముఖ దర్శకులు ఎన్టీఆర్ మెంటర్ కేవీ రెడ్డి గారు డైరెక్షన్ వహించిన చివరి సినిమా. అంతేకాదు, ఎన్టీఆర్ ఎస్వీఆర్లు కలిసి నటించిన చివరి పౌరాణిక చిత్రం కూడా ఇదేనట. పింగళి గారికి కూడా ఈ సినిమా చివరి సినిమానేనట. ఇంతకీ ఆ మూవీ ఏంటో తెలుసా? శ్రీకృష్ణ తులాభారం. ద్వాపర యుగంతో ప్రారంభమై త్రేతాయుగంలోకి వెళ్ళి మళ్ళీ ద్వాపర యుగంలోకి వచ్చి ఈ సినిమా ముగుస్తుంది. ఈ సినిమాలో సత్యభామగా జమునా గారిని చూసి జయలలిత గారును చూడటం కొంతమంది ప్రేక్షకులకు నచ్చలేదట. అలాగే పెండ్యాల గారి సంగీత దర్శకత్వంలోని పాటలు, పద్యాలు అన్నీ లోపల బయట హిట్ అయ్యాయి. అలిగితివా, మీరజాలగలడా నాయానతి వంటి సూపర్ హిట్ పాటల్ని తిరగరాయించారు. అలుక మానవే చిలకల కొలికిరో తలుపు తీయవే, మాట మీరగలడా నే గీచిన గీటు దాటగలడా. ఈ పాటలు ఎంతగా హిట్ అయ్యాయో చెప్పనవసరం లేదు. శ్రీరామ జయరామ జయ జయరామ ఈ రోజుకి ఈ పాట దేవాలయాల్లో ఇంకా వింటూనే ఉంటాం కూడా. అలాగే తెలుగువారికి అత్యంత ప్రీతికరమైన తిరుపతి వెంకట కవుల పద్యాలు కూడా చెవుల్లో తుప్పుని వదిలిస్తాయి. అలుగటయే ఎరుగని అజాత శత్రువు చెల్లియో చెల్లకో తమకు చేసిన ఎగ్గుసిగ్గులు మరచి మరియు జెండాపై కపిరాజు ముందు సితవాజి శ్రేణి వంటి పాటలు పాతతరం తెలుగువారికి కంటతా వచ్చినవే. 24 రీళ్లు 3 గంటలకు పైనే ఈ సినిమా అయినా కూడా భక్తితో ఇష్టంగా చూశారు ప్రేక్షకులు. 25 కేంద్రాల్లో 50 రోజులు, 7 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది ఈ సినిమా. ఆ తర్వాత కాలంలో 1987లో 18 రీళ్లకు తగ్గించి మరలా ఈ సినిమాని రీ రిలీజ్ చేసిన ప్రేక్షకులు ఈ సినిమాకి బ్రహ్మరథం పట్టారు. రామాయణ మహాభారతాల మీద మక్కువ, ఎన్టీఆర్ మీద అభిమానం అలాంటివి ఇవన్నీ కలిపి ఆ సినిమాను ఇంత హిట్ చేశాయనే చెప్పచ్చు. రామాయణ కాలంలో చంద్రసేనగా, మహాభారత కాలంలో సత్యభామగా జయలలిత, రుక్మిణిగా దేవిక, నారదుడిగా కాంతారావు గారు ప్రధాన పాత్రల్లో నటించారు. నాగయ్య, ధూళిపాల, మిక్కిలినేని, పద్మనాభం ప్రభృతులు కూడా నటించారు. గొప్ప దృశ్య శ్రవణ కావ్యం ఈ మూవీ యూట్యూబ్లో కూడా ఉంది. చూడని వారు ఎవరైనా ఉంటే తప్పక చూడండి.